నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇది మెజర్మెంట్లు, నేను బాడీ మెజర్మెంట్లు అనేది తీసుకొని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది 2x2 బ్లౌజ్ పీస్. అయితే మనం ఎలా చేయాలంటే ముందు ఓపెన్స్ అనేటివి అటువైపు పెట్టుకోవాలి, క్లోజ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇలా ముందుగా ఎగుడు దిగుడు లేకుండా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి బ్లౌజ్ యొక్క మెజర్మెంట్ ఎంత వచ్చింది మనకి 12.5, 12.5కి 1 ఇంచు కలుపుకుంటే 13.5 ఇంచులు అనేది మనకి వస్తుందన్నమాట. ఈ 13.5కి 1 ఇంచు కలుపుకుంటే మనకి 14 ఇంచులు అనేది వస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇలా 14 ఇంచులకి మార్క్ చేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఈ కింద గుడక మనం హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ బ్యాక్ మనము ఫిట్టింగ్ చేసేటప్పుడు. ఓకే, ఇప్పుడు మనకి దీని నడుము వచ్చేసి 30 ఇంచెస్ అనమాట. 30 ఇంచెస్ని బై 4 చేస్తే మనకి 7.5 అనేది వస్తుంది. 7.5కి 1 ఇంచ్ డాట్ కోసం కలుపుకుంటే 8.5 అనేది వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా వచ్చేసి 1.5 ఇంచు, 1.75 ఇంచు క్లాత్ ఉంది కాబట్టి నేను 1.75 ఇంచు అనేది మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనకి 8.5 వచ్చింది కదా, అదే 8.5ని ఇక్కడ చెస్ట్ మార్కింగ్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఎవరికైనా 99% అయితే నడుము లూజ్కి 1 ఇంచు కలుపుకుంటాం కదా డాట్ కోసము, ఆ డాట్తో కలిపిన యొక్క మెజర్మెంట్ చెస్ట్ మెజర్మెంట్ మనకి యాడ్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఈ 30 ఇంచెస్కి 5 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట. ఫుల్ షోల్డర్ 2 ఇంచులు అనేది మనము నెక్ కోసము, మిగిలిన ఈ 3 ఇంచులు షోల్డర్ కోసం అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ 5 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని మనము 5.5 ఇంచులకు అనేది మనము ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ 5 ఇంచులు ఉంది కదా, సేమ్ ఇక్కడ కూడా 5 ఇంచులు అనేది ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ని మనం ఇలా కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడ ఎడ్జ్ నుంచి ఈ మూల వైపు నుంచి కరెక్ట్గా 1.5కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా కర్వ్ స్కేల్ అనేది మార్కెట్లో ఒకటి దొరుకుతుంది, దాన్ని ఇలా పెట్టేసి ఈ 3 లైన్లు అనేది టచ్ అయ్యేటట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ హ్యాండ్ ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ వరకు ఫిట్టింగ్ అయిపోతుంది కాబట్టి మనకి ఇక్కడ నుంచి అనేది మెజర్మెంట్ కావాలి. ఇక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచు మందంలో మనం ఇలా పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, మనకి 8.25 అని వచ్చేసింది. ఎక్కడి నుంచి ఇక్కడికి ఎంత అయితే ఉందో ఈ చంక రౌండ్ కూడా అదే విధంగా అంతే వస్తుంది అనమాట. ఇంతే వచ్చిందనుకో మనకు హ్యాండ్ దగ్గర ముడతలు కానీ ఎలాంటి లూజ్ కానీ లేకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది కూర్చుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వెనక గల్ల వచ్చేసి మనకి ఎంత ఉంది, వెనక గల్ల వచ్చేసి నేను ఇక్కడ కింద నుంచి అనేది ఈజీగా ఉంటుందని ఇక్కడ నుంచే తీసుకుంటాను. మనకి కరెక్ట్గా 5 ఇంచులు అనేది మనకి ఇక్కడ ఉంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. పైకి మార్క్ చేసుకుని డ్రా చేసుకోవాలి. పైనుంచి అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి కింద నుంచి అయితే ఎవరికైనా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ మనకి 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది తీసుకుంటాం. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. వీళ్ళకు మరీ ఎక్కువగా ఓపెన్ ఉండొద్దు అనుకుంటారు కాబట్టి జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలిపి నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ లైన్స్ని ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు కూడా ఈ స్కేల్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి వెనకాల డాట్స్ అనేది వేస్తామన్నాం కదా, ఆ డాట్స్ని ఎక్కడ వేయాలి అనేది మనకు అర్థం కావాలంటే ఇలా పెట్టేసుకొని ఈ టేపుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్ దగ్గర ఒక లైన్ వేసి ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ అంటే మనము ఇక్కడ పట్టుకొని ఇలా వేసుకోవాలన్నమాట. డాట్ హైట్ ఎంత ఉందంటే మనకి ఇక్కడ హైట్ ఎంత ఉంది, 5.5 ఉంది కాబట్టి 4.5 వరకు మనము హైట్ని తీసుకోవాలన్నమాట. ఇలా ఇలా అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము ఇది కట్ చేసాం కదా, ఈ క్లాత్ని ఇలా తీసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని ఇది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం హ్యాండ్స్ తీసుకుందాము. అయితే మనకి హ్యాండ్కి సరిపోతుందో లేదో 2 హ్యాండ్స్కి అనుకున్నప్పుడు కొంచెం వెనక్కి తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఒక్క హ్యాండ్ అయినా మనకు పర్ఫెక్ట్గా వస్తే సెకండ్ హ్యాండ్కి మనము చూసుకోవచ్చు అనమాట. ఇలా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్కి హాఫ్ ఇంచ్ 1 ఇంచు దానికి కాబట్టి 1.5 ఇంచుకి అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్కి. ఓకే, హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి 7 + 1 అంటే 7 ఒక గీత. అలాగే ఎక్స్ట్రా మనం హ్యాండ్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి డౌన్ సంక డౌన్ వచ్చేసి 3 ఇంచులకి మార్క్ చేసుకున్నాం. ఇలా లైన్ మార్క్ చేసుకున్నాక మనకి ఎంత వచ్చింది, సంక చుట్టూ 8.25 వచ్చింది, 8.5 కదా. అయితే ఒక పావు ఇంచు తగ్గించి 8.25కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఎంత పెట్టుకున్నా 1.30 అంటే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఓకే, ఇప్పుడు చేతి లూజ్ వచ్చేసి మనకి 5 ఇంచులు అనమాట. 5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చేసి ఖర్చు కోసము 1.75 ఇంచులకి మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఖర్చుల ఈ లైన్స్ అన్నీ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరి నుంచి ఈ లాస్ట్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో కరెక్ట్గా 1.5 వరకు ఇలాగే స్ట్రైట్ లైన్ అనేది ఉండాలి. ఇప్పుడు దీన్ని కొంచెం డౌన్ చేసుకుంటూ ఇలా ఇందులో కలిసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కిందకి అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. అలాగే మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చూసారు కదా, 8.5 అనేది మనకి కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నేను పావించి తగ్గించిన కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న ముక్క అనేది పడుతుంది కదా, ఆ చిన్న ముక్కకి ఇది మనము జాయిన్ చేసేసుకోవచ్చు. ఓకే, హ్యాండ్ మనకి కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసేసుకొని మనం ఏం చేయాలంటే దాన్ని కోన్ షేప్లో అనేది వేసుకోవాలన్నమాట. ఇది ఉంది కదా, ఇలా తీసేసి ఇలా ఇక్కడ ఈ కోన్ షేప్లో అనేది మనం ఇలా వేసుకొని చుట్టూ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇప్పుడు ఇలా మనకు ఆల్రెడీ మార్కింగ్స్ అనేవి నీట్గా పడ్డాయి కదా, ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ డ్రా చేసుకుందాం. ఇక్కడ ఉంది కదా, మనము ఈ సంకలోత్ అనేది ఇలా ఇక్కడ నుంచి చివరి చివరి నుంచి ఇలానే తీయాలి, మరి ఎక్కువగా తీయకూడదు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం అంటే 2 ఇంచెస్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ పైన ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము 1.5కి ఇలా మార్క్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. 8.5 అలా ఇంకొంచెం పైకి లైన్ డ్రా చేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ ఎంత వచ్చింది, 6 ఇంచులకి. ఇక్కడ కూడా మనం డివైడ్ చేసేసుకోవాలి, ఇక్కడ ఖర్చుకి ఇక్కడ ఖర్చుకి చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం 6 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని చిన్నగా ఒక రౌండ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనము ఫ్రంట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ కోసం ఈ లైన్ నుంచి ఇక్కడికి కరెక్ట్గా 2.5 మార్క్ చేసుకుని డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్కి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఇలా చిన్నగా ఇలా తీసుకొని ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ మార్క్లో ఇలా కలిపేసి ఈ లైన్కి అనేది టచ్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము ఈ డాట్ లెంత్ వచ్చేసి హైట్ అనమాట. హైట్ వచ్చేసి మనము 2.5కి మార్క్ చేసుకుందాం. ఇలా ఇక్కడ డాట్ ఎలా వేసుకోవాలంటే మనకి ఇప్పుడు ఎంత ఉంది, 4.5, 4.5 ఉంది కదా, 2 ఇంచెస్కి ఇక్కడ కాకుండా ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి తీసుకోవాలన్నమాట. ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంచాలి, హాఫ్ ఇంచ్ అనమాట. ఇది వచ్చేసి మనకి 2.25 అనేది తీసుకోవాలి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ రెండింటికి ఎంత డిస్టెన్స్ ఉంది మనకి 2 ఇంచెస్ కదా, ఇక్కడ కూడా 2 ఇంచెస్ డిస్టెన్స్లో మనమే దీన్ని ఇలా తీసుకోవాలన్నమాట.
ఓకే, ఇలా హైట్లో కూడా మనము తీసుకొని ఇక్కడ టక్స్ అనేటివి పెట్టుకోవాలన్నమాట చిన్నగా ఇలా. అంటే రెండు ఫ్రంట్ బ్యాక్ మనకి రెండు సేమ్ హైట్లో సేమ్ లెవెల్లో క్లాత్ పట్టుకోవడానికి ఇలా తీసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ క్రాస్ బెల్ట్ చూద్దాం. డబుల్ ఫోల్డ్లో ఉంది కదా, దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి ఇక్కడ ఎంత ఉంది, 3.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని మనకి ఎంత వచ్చింది నడుము లూజు 8.5 అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసము 1.75 ఇంచుకి మనము మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ ఉండాలన్నమాట. ఈ 3 ఇంచెస్ని ఎలా కలుపుకోవాలంటే ఇక్కడ నుంచి 3 ఇంచ్ దగ్గర 2.75 ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా చిన్నగా ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. మనకి క్రాస్ బెల్ట్ ఇలా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ వైపు అంటే ఉక్సు వైపు అనమాట ఇది వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Bye friends.